ఈ వారం బిగ్ బాస్ హౌస్లో భార్య కూతురు కోసం ఎమోషనల్ అయిన నాగమణికంఠకు బర్త్డే సర్ప్రైజ్ ఇచ్చిన అక్కినేని నాగార్జున గారు. నాగార్జున గారు ఈరోజు కంటెస్టెంట్స్ అందరినీ ఏకిపారేశారని చెప్పాలి. మూడో వారం వీకెండ్ ఎపిసోడ్ అయితే దద్దరిల్లిపోయింది. ఇక నాగమణికంఠ వరుస వచ్చేసరికి నాగమణికంఠ కూడా గట్టిగానే ఇచ్చుకున్నారు నాగార్జున. మొదట నాగార్జున గారు ప్రేరణ విషయం పైన కొన్ని ప్రశ్నలు అడిగారు నాగమణికంఠను. కిచెన్లో నాగమణికంఠ ప్రేరణ వేసిన దోశలో ఏమైనా తప్పుందా అంటూ విజువల్స్ని చూపించి మరి ఆ ఎపిసోడ్లో ఉన్న సీన్ని ప్రత్యేకంగా హైలైట్ చేసి నాగార్జున గారు నాగమణికంఠకు చూపించారు. ఇందులో నాకైతే తప్పు కనిపించట్లేదు, నీకు ఎటువంటి తప్పు కనిపించిందో ఒకసారి చెప్పు అని చెప్పగానే నాకు అప్పటికి ప్రేరణ మైండ్ సెట్తో ఉన్న ఇబ్బందికి నాకు నచ్చలేదు సార్ అన్నట్టు చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటే నువ్వు ఇలా కాదు కన్ఫెషన్ రూమ్కి రా అని నాగార్జున ఆయనకు కౌంటర్ పూర్తి చేసి కన్ఫెషన్ రూమ్కి రమ్మంటారు. ఇక నాగమణికంఠ కన్ఫెషన్ రూమ్కి వెళ్ళి కూర్చొని స్క్రీన్ చూసేసరికి ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతారు. తన బర్త్డే కాబట్టి వైఫ్ తన కోసం కేక్ కట్ చేసి కూతుర్ని చూపించిన విజువల్స్ని చూస్తూ ఎమోషనల్ అయిపోవడంతో ఇకనైనా సరే ఆటని స్ట్రాంగ్గా ఆడటానికి ప్రయత్నించు, ఎప్పుడూ భార్య కూతుర్ని హౌస్లోని గుర్తు చేసుకుని బిగ్ బాస్ టైటిల్ గెలవాలంటే కుదరదు, కసిగా ఆడటం టాస్క్లో గెలవటం చేయాలి అంటూ నాగార్జున గారు కౌంటర్ ఇచ్చారు. మరి దీనిపైన అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి.